Hi friends, welcome to our YouTube channel. మా ఊరి రైతుల కష్టార్జితం మీరు చూస్తున్నారు. ఏదో ఆ గ్రామ దేవత పుణ్యమా అనేసి పంటలు బాగానే పండాయి. ఇప్పుడు ఆ గట్టుపైనే వెళ్తున్నాను. చూస్తున్నారు, మా ఊరి గ్రామ దేవత పుణ్యమా అని పంటలు బాగా పండాయి. కానీ రైతులకు గిట్టుబాటు ధరలే సరిగా లభించలేనట్టుంది. ఏం చేద్దాం? మీరు ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొంచెము లోపలికి వెళ్ళవలసినటువంటి ప్రదేశం ఇది. చూస్తున్నారు, చాలా జాగ్రత్తగా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు, పూర్తిగా రైతుల కష్టార్జితము చాలా అద్భుతంగా ఉంది. ఆహ్లాదకరంగా ఉండేటువంటి ప్రదేశం ఇది. పూర్తిగా అడవి ప్రాంతంలో ఈ యొక్క పంట పొలాలను రైతులు ఏర్పాటు చేశారు. చూస్తున్నారు, నీటి సరఫరా కూడా ఏదో అంతంత మాత్రమే ఇక్కడ కనబడుతున్నది కదా. పూర్తిగా కానగ చెట్లు, కొంచెం ఇక్కడ పాములు కూడా ఎక్కువగా ఉంటుంది. చూసి జాగ్రత్తగా అడుగు పెట్టవలసిన ప్రదేశం ఇది. చూస్తున్నారు మీరు, చుట్టుపక్కల ఎవ్వరూ లేదు ఈ ప్రాంతంలో. చూస్తున్నారు, నీటి సరఫరా చూడండి. ఇక్కడ రైతులకు నీళ్లు కూడా చాలా తక్కువగా ఉంటుంది. కానీ వాళ్ళ కష్టార్జితాన్ని దేవుడు ఎలాగో అలాగా తీరుస్తూ ఉంటాడు. ఈ వీడియోను చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.